ఇంటి తలుపులు ఇలా ఉంటే దరిద్రం. ఆర్థిక, ఆరోగ్య సమస్యలు తప్పవు. ఇంట్లోని ప్రతి వస్తువు వాస్తుతో ముడిపడి ఉంటుంది. ఏ విషయంలో పొరపాటు జరిగినా దురదృష్టం తప్పదని వాస్తు నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి తలుపులు బాగుంటే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించదని వాస్తు శాస్త్రం చెబుతోంది. దీంతో ఇంట్లో ఆనందం పెరుగుతుంది. మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతుంటే ఇంటి ప్రధాన ద్వారంపై పూలు పెట్టాలని నిపుణులు అంటున్నారు. మామిడి ఆకులను ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయడం ఇంటికి మంచిది. ఇక ఇంటి ప్రధాన ద్వారం వద్ద దేవుని ఫోటోని ఉంచడం ఉత్తమం. ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ఇంటి ద్వారాన్ని సీసం, వేప, గంధం, టేకు కలపతో తయారు చేయడం ఉత్తమమైనదిగా చెబుతుంటారు. ఇక ఎప్పుడు ఇంటికి వచ్చినా రెండు చేతులతో తలుపులు తెరవాలి. ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటే సంపద నాశనమవుతుందని. ఇది ఉదయం కొన్ని గంటలు మరియు సాయంత్రం కొన్ని గంటలు మాత్రమే తెరిచి ఉంచాలంట. ఇంటి గుమ్మం వద్ద ఎలాంటి శబ్దం వచ్చే వస్తువులు ఉంచకూడదంట. గంటలులా శబ్దం వచ్చేవి అస్సలు అక్కడ ఉంచడం మంచిది కాదంటున్నారు. ఇక ప్రధాన ద్వారం పాడైనా చెదలు పట్టినా వెంటనే దానిని మార్చాలని నిపుణులు అంటున్నారు. లక్ష్మీదేవి ఇంటి గుమ్మం వద్ద నివసిస్తుంది కాబట్టి ప్రతిరోజు తలుపును తుడుచుకోవడం మంచిది. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంచడం, చెప్పులను తిరగబడి ఉంచడం, చీపురు ఉంచడం మంచిది కాదని వాస్తు నిపుణులు అంటున్నారు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.